భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ ఆడిటోరియంలో జరిగిన జయంతి వేడుకల్లో ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ న్యాయవేత్తగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా దేశానికి చేసిన ఎనలేని సేవలను వెలకట్టలేనివి అని కొనియాడారు. గణతంత్ర ప్రజాస్వామిక దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి ఎనలేనిదని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మహనీయుల అడుగుజాడల్లో కూటమి ప్రభుత్వం పయనిస్తుందని, కులమతాలకు అతీతంగా అందరూ అభిమానించే నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమేనని అన్నారు. భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచానికి మార్గదర్శిగా మన రాజ్యాంగం నిలపడానికి ప్రధాన కారకులు అంబేద్కర్ అని, రాజ్యాంగ నిర్మాతగా పిలుచుకునే అంబేద్కర్ లేకపోతే ఈ స్వేచ్ఛావాయువులు పీల్చుకునే పరిస్థితి ఉండేది కాదని అన్నారు. ప్రపంచ మేధావుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ ఆశయ సాధనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా ముందుకు సాగుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా collector Swapna L Dinakar Pudkar, S P K V Maheshwar Reddy, joint collector Ahmed Khan, Srikakulam Narasannapeta శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, దళిత సంఘాలు ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అంత పెద్ద రాజ్యాంగం నేటి వరకు ఏ దేశం కూడా సాహసం చేయలేదు. మన రాజ్యాంగం ఉన్నటువంటి లెంత్ ఏదైతే ఉందో అన్ని దేశాల కంటే వ్యక్తి అంబేద్కర్ గారు అనేది కూడా తెలియజేస్తున్నాను. ఆయన రాజకీయవేత్త, సమాజ సంస్కర్త, సంఘ సంస్కర్త, ఆర్థికవేత్త, మనం అందరం కూడా పూజించుకునేటటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజుకి కూడా నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా ఎక్కడ ఏ వివక్షత జరిగినా, ఏ ఇబ్బంది వచ్చినా, న్యాయం కోసం అయినా, చట్టం కోసం పోరాటం చేసినా మొట్టమొదటగా ఆయనకి అయ్యే గీత గాని, బైబిల్ గాని, ఖురాన్ గాని ఏదైనా ఉందనంటే అది మన భారత రాజ్యాంగం అనేది గర్వంగా.
ఈ కార్యక్రమానికి అధ్యక్షులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ జయంతిని ప్రతి సంవత్సరం మనం జరుపుకున్నప్పటికీ కూడా ఈసారి ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మాండమైనటువంటి తొమ్మిదిన్నర అడుగులు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మనం ప్రారంభించుకున్నాం.